ఏ ఎందుకు ఉంది అవసరం లేదు.
ఎందుకు ఉండని.
ఏ అవసరం లేదు.
మేము నార్కోటిక్ పోలీస్ స్టేషన్ ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు కూడా చాలా కేసులు పట్టుకోవటము, సివిల్ పోలీస్ ఆఫీసర్స్కు హ్యాండ్ ఓవర్ చేయటము, వాళ్ళు కేసులు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయటం జరిగింది. ఇది ప్రప్రథమంగా ఫస్ట్ కేసు మేము కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కేసు అనేది నిన్న మా ఎస్ఐ గారు శ్రీకాంత్ గారు పోలీస్ స్టేషన్లో అవైలబుల్ ఉన్న సమయంలో వారికి ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. ఆ నమ్మదగిన సమాచారం ఏంటంటే, భద్రాచలం నుండి ఒక ఇద్దరు వ్యక్తులు అందాజ నూట నలభై నూట నలభై ఐదు కిలోల గాంజాయిని ఇన్నోవా కారు మరియు స్విఫ్ట్ కారులో ట్రాన్స్పోర్టేషను నిజామాబాద్కు చేస్తున్నారని, అది కూడా మన వరంగల్ ప్రాంతం నుండి హసన్పర్తి ద్వారా వెళ్ళే వెళ్ళే అవకాశం ఉందని ఆయనకు నమ్మదగిన సమాచారం వచ్చింది. అట్టి సమాచారాన్ని రిసీవ్ చేసుకొని ఇమ్మీడియట్గా మాకు సమాచారాన్ని అందించేసేసి అతను ఆ ఇన్ఫార్మెంట్ చెప్పిన దాని ప్రకారం ఎస్ఐ గారు మరి మా సిబ్బంది పోయి అక్కడ ఇంటర్సెప్ట్ చేస్తే వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నిజమైంది కాబట్టి ఆ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రెండు వెహికల్ వస్తే ఆ రెండు వెహికల్ కూడా ఇంటర్సెప్ట్ చేయటం, ఒకటి Innova car, another one Swift car. ఆ రెండింటిని కూడా చెక్ చేస్తే దాంట్లో రమారమి నూట నలభై ఏడు కిలోల మూడు వందల గ్రాముల గాంజాయి అనేది దొరికింది. ఆ గాంజాయి మొత్తాన్ని కూడా మాకు ఉన్న ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ ప్రకారము దాన్ని సీజింగ్, లేబులింగ్ చేయటం జరిగింది. ఇచ్చినాక వారి యొక్క పిటిషన్ ఆయనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వారు పంచనామా నిర్వహించుకొని వచ్చి ఆ పంచనామా దాని ప్రకారం ఒక రిపోర్ట్ కూడా తయారు చేసి నాకు ఇవ్వటం జరిగింది. ఆ రిపోర్ట్ మీద crime number one by two thousand twenty five N D P S act సెక్షన్ల ప్రకారము కేసు చేసినాము. ఆ ఇద్దరు కూడా వ్యక్తులు కూడా ఎవరైతే నేరస్తులు ఉండో వాళ్ళిద్దరిని కూడా మేము అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి యొక్క పేర్లు నేరల సాదయ్య అలియా సతీషు, అతను పెద్ద పాలకుర్తి మండలం పెద్దపల్లి జిల్లా వాస్తవ్యులు. ఇంకో అతను కూడా సామల శేషు, ఇతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ మన దగ్గర శాయంపేట మండలం హన్మకొండ జిల్లా అతను. వీళ్ళిద్దరూ కూడా ఏంటంటే ఒక సప్లయర్ సోమరాజు అనే అతను మంగపాడు మండలం ఆంధ్రప్రదేశ్ స్టేటు, అతను నుండి తీసుకొని మున్వరాలనే ఇంకొక ఎక్యూజ్డ్ అంటే రిసీవర్ అనమాట. ఆయన సప్లై చేస్తాడు. అతని దగ్గర సోమరాజు దగ్గర వీళ్ళిద్దరు కొనుక్కొని ఈ మునవరాలకి ఎక్కువ ధరకు అమ్ముకునేందుకు పట్టకపోతున్న సమయంలో శ్రీకాంత్ ఎస్ఐ గారు మా సిబ్బంది వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ ఈ కేసులో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఎస్ఐ శ్రీకాంత్ గారిని, కానిస్టేబుల్ రాజు, రాజేష్, విజయ్ మరియు ఇతర సిబ్బందిని, తర్వాత మా ఎస్ఐలు, మా రవీందర్ గారు, ముఖ్యంగా రవీందర్ గారు కూడా, ఇన్స్పెక్టర్ రవీందర్ గారు దీంట్లో వాళ్ళకు గైడ్ చేయటము, ఈ కేసు మంచిగా ఎట్లా చేయాలి ఏదైనా చేసే దాంట్లో కూడా వారి యొక్క కీలక పాత్ర ఉంది. ఈ యొక్క దీంట్లో యాక్టివ్గా పనిచేసిన మా సిబ్బంది అందరూ కూడా, ఎస్ఐ మాకు ఉన్నటువంటి ముగ్గురు ఎస్ఐలలో శ్రీకాంత్ ఎస్ఐ గారు, రాజు ఎస్ఐ, తర్వాత మొగిలి ఎస్ఐ, ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు మా దగ్గర. ముగ్గురు తర్వాత మా సిబ్బందిని కూడా చాలా యాక్టివ్గా ప్రజలలో అందరిలో కూడా మమేకమై కలిసిపోయి ఏదైతే ప్రజా ఆరోగ్యానికి దెబ్బతిన్నట్టు తీస్తున్నటువంటి ఎలాంటి డ్రగ్స్ మీద కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటము, మా ఆఫీసర్స్ దృష్టికి చెప్పడం, నేను కూడా మా స్టేట్ లెవెల్ ఆఫీసర్స్, మా డైరెక్టర్ సార్, మా ఎస్పీ గారికి, ఎస్పీ రూపేష్ సార్కు, తర్వాత మా యొక్క డైరెక్టర్ సార్ సందీప్ శాండిల్య సార్ల గారికి తెలియపరిచి తర తెలియపరిచిన తర్వాత మేము ఇటువంటి కేసులు కట్టేసేసి ఈ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ దగ్గరికి పంపించడం జరుగుతుంది. మీ ద్వారా కూడా మేము కోరుకునేది ఏంటంటే, మాకు ఒకటి one nine zero eight general number అది డైరెక్టర్ గారికి వెళ్తూ ఉంటుంది. ఏదైతే వన్ నైన్ జీరో ఎయిట్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఒక వ్యక్తుల్ని గోప్యంగా ఉంచుకుంటూ ఎవరైతే ఈ ట్రాన్స్పోర్టేషన్ కానీ కన్జ్యూమ్ చేసినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, లేకుంటే వాళ్ళు ఏమన్నా పెడ్లింగ్ చేసినా, అమ్మినా కూడా చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళ పేర్లని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వాళ్ళ యొక్క డీటెయిల్స్ ఎక్కడ కూడా బయట పెట్టము. ఆ వన్ నైన్ జీరో ఎయిట్ మీరు కొంచెం హైలైట్ చేయాలి. అదేవిధంగా మాకు వాట్సాప్ నెంబరు కూడా ఉన్నది ఒకటి eight seven one two six seven double one double one. ఇది ఇది కూడా మా డైరెక్టర్ సారు మెయిన్ ఆఫీస్కు దీని ద్వారా కూడా వాట్సాప్ కాల్ ద్వారా చేసినా కూడా ఈ రెండు నెంబర్లు హైలైట్ చేయొచ్చు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సేమ్ సిరీస్ నా number eight seven one two six seven double one seven double one one two six one seven double one నా నెంబర్ అది. అదేవిధంగా సేమ్ సిరీస్లో eight seven one two six one seven four two inspector గారి నెంబరు. ఈ నెంబర్లని మీరు హైలైట్ చేస్తే మా ఇన్ఫర్మేషన్తోనే మా యొక్క సబార్డినేట్స్ని కూడా ఆ ఇన్ఫార్మెంట్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము వెరిఫై చేయించుకొని పంపించడం జరుగుతుంది. మేము కూడా వెరిఫై చేసుకొని వాళ్ళ మీద తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవడం తీసుకుంటామని మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. Thank you, thank you very much.
value ఎంత సార్ అది?
అందరికీ నమస్కారం.
నూట నలభై ఏడు కిలోల వాల్యూ ఎంత సార్ అది?
Seventy three lakhs just
ఉంది సార్ దాని.
ఉమ్.
డెబ్బై మూడు లక్షలు వాల్యూ అడుగుతుంది.
దాని యొక్క ఈ యొక్క నూట నలభై ఏడు కిలోల మూడు వందల గ్రాముల యొక్క వాల్యూ డెబ్బై మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు. ఇన్నోవా కారు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీజ్ చేసినటువంటి వెహికల్స్ కూడా ఇన్నోవా వచ్చేసి రమ్మరమ్ము పదిహేను లక్షల రూపాయలు ఉంటుంది, షిఫ్ట్ కారు పది లక్షల రూపాయల వరకు వస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.